హాయ్ అండి. ఈరోజైతే బాలామృతం పిండితో అట్లు వేసేసుకుందాం. సో బెల్లం అయితే చిత్త కొట్టకుండా నేను ఇట్లా ఒక దాంట్లో వేసి కొంచెం వాటర్ పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేస్తే చక్కగా కరిగిపోతుంది. తర్వాత నేనైతే అందులో పిండి కలిపేసుకొని కొంచెం నెయ్యి వేసి అట్లు కాల్చేసుకుంటున్నాను. అయితే చిన్నపిల్లలు అయితే బాలామృతం పిండి నార్మల్గా తినట్లేదు కదా, అయితే ఇలా అట్లు వేసి పెడితే తింటారు. బెల్లం అయితే హెల్త్కి చాలా మంచిది, ఎందుకంటే అందులో ఐరన్ ఉంటుంది, బ్లడ్ లెవెల్స్ని ఇంక్రీజ్ చేస్తుంది. కానీ వన్ ఇయర్లో పిల్లలకి మాత్రం బెల్లం పెట్టకూడదు. నేనైతే డాక్టర్ని అడిగాను, వన్ ఇయర్లో పిల్లలకి బెల్లం పెట్టొద్దు అన్నారు. సో మా బేబీకి అయితే ఇంకొక వన్ వీక్లో వన్ ఇయర్ కంప్లీట్ అవుతుంది. సో చిన్న చిన్న ముక్క అలవాటు చేయమన్నారు. సో తన కోసం నేనైతే వేస్తున్నాను, ఇంట్లో వాళ్ళు కూడా తింటున్నారు. అయితే తనకి చిన్న ముక్క మాత్రమే పెడుతున్నాను, కొంచెం ఎదిగిన తర్వాత అయితే కొంచెం కొంచెం ఇంక్రీజ్ చేయమని చెప్పారు. సో ఇంట్లో వన్ ఇయర్లో పిల్లలు ఎవరైనా ఉంటే మాత్రం వాళ్ళకి బెల్లం వేసి అట్లు పెట్టకండి, బాలామృతం పిండి ఇవ్వండి కానీ బెల్లం అయితే ఇవ్వకండి. వన్ ఇయర్ దాటిన తర్వాత నుంచి కొంచెం కొంచెం ఇవ్వండి. బెల్లం వల్ల ఏంటంటే చిన్నపిల్లలకి పళ్ళు పాడైపోవడం, లేదంటే డైజెషన్ ప్రాబ్లం రావడం, లేదా లావ్ అయిపోవడం, ఎందుకంటే దాంట్లో కొంచెం షుగర్ కంటెంట్ ఉంటుంది కదండి. సో అదైతే పిల్లలకి మంచిది కాదు. బెల్లం బదులు హనీ కూడా వేసుకోవచ్చు మనం.